గ్రూప్ సభ్యులకి శుభ దినము. నేను ఏవో కొన్ని విషయాలు చెబుతూ ఉంటాను. సరే, మనం చెప్పటం వరకేలే అని అనుకుంటాను, కానీ వాటి ఇంపాక్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది. అది నాకు కూడా కొన్ని కొన్ని చాలా ఆనందంగా తెలుస్తూ ఉంటాయి. అయితే ముఖ్యంగా ఏంటంటే, నేను గత కొన్ని నెలల క్రితం ఒక ఊళ్ళో బిల్డింగ్ ప్లాన్ వేస్తూ, బిల్డింగ్ ప్లాన్ అంతా అయిపోయిన తర్వాత కూర్చుని మాట్లాడుతూ, ఎవరో ఆ గృహప్రవేశానికి ఆ బట్టలు తీసుకురావాలి, దాని గురించి అడుగుతున్నారు, ఏ బట్టలు పెట్టాలి ఏంటి అని. కాటన్ అయితే శ్రేష్టం అండి అని ఇట్లా నేను శాస్త్రంగా చెబుతున్నాను. చెబుతుంటే వాళ్ళల్లో ఒకళ్ళు సరదాగా నవ్వుతూ, మా వాడికి ముగ్గురు బహుమరుదులండి, వీడికి ఎన్ని వస్తాయో రేపు పొద్దున వీడు బట్టల షాప్ పెట్టుకోవచ్చు అన్నారు. అప్పుడు నేను మామూలుగా ఎప్పుడు మన గ్రూపులో మాట్లాడే ధోరణిలోనే ఇది ఒక ఇదైపోయిందండి, పూర్వం బట్టలు ఎందుకు పెట్టేవాళ్ళు అనే దానికి అర్థం చెప్పుకొచ్చి, కాటన్ ఎందుకు పెట్టాలనే దానికి అర్థం చెప్పి, నేను అందరూ బట్టలు పెట్టినా ఏం చేసుకుంటామండి, అవన్నీ కూడా వేస్ట్ అయిపోతాయి, దాని బదులు చక్కగా డబ్బులే చదివిచ్చారనుకోండి, ఏముంది ఇప్పుడు అందరూ డబ్బులుండి కడతారా ఏంటి ఇళ్ళు అపార్ట్మెంట్లు, ఎవరైనా రేపు పొద్దున ఈఎంఐ కట్టాలంటే ఇదిగో కాస్త ఈ నాలుగు రూపాయలు ఉపయోగపడతాయి, ఫంక్షన్ ఎట్లాగూ చేస్తాం, అది ఎందుకంటే మరి అందరినీ మనం కలుపుకోవాలి, ముందుకెళ్ళాలి కాబట్టి ఫంక్షన్ అనేది మనకి తప్పనిసరి చేస్తాం, దాని ఖర్చు కూడా ఖర్చే కదా, మనకి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి అన్నా నేను మామూలుగా క్యాజువల్గా ఒక సాధారణ మనం ఎదిగిన వాతావరణం, మన మధ్యతరగతి మైండ్ అనండి, లేకపోతే కొంచెం మంచిగా అందరూ ఉండాలనేటువంటి దీనివల్ల. సరే, అది ఆ రోజున అయిపోయిందండి టాపిక్, అందరూ మంచిగానే ఉన్నాం, హ్యాపీగా వచ్చేసాం. తర్వాత నేను ముహూర్తం పెట్టాను, ఆ గృహప్రవేశానికి నేను వెళ్ళాను, అందరూ వెళ్ళారు. అయితే నాకు ఆ యజమాని నిన్న నా ఫోన్ చేసి, ఆ గృహప్రవేశం చేసుకున్న ఆయన నిన్న ఫోన్ చేసి, గురువుగారు మీ పుణ్యమానని ఎట్లాగా ఖర్చులు అనుకుంటున్న తరుణంలో భగవంతుడి దయ వల్ల నాకు గృహప్రవేశానికి వచ్చిన కానుకలతో నేను రెండు ఈఎంఐలు కట్టేసుకున్నానండి అన్నాడు. చాలా ఆనందం వేసింది. ఎందుకంటే అతను ఒక సాధారణమైన ఉద్యోగి, ఒక ఇరవై ఎనిమిది లక్షల రూపాయల్లో ఒక అపార్ట్మెంట్ కొన్నాడు. ఆ అపార్ట్మెంట్కు అట్లా ఆ రేంజ్లో కొనడానికి నన్ను నాలుగు సంవత్సరాల నుంచి విజయవాడ పిలుస్తూనే ఉన్నాడు, వెళ్తూనే ఉన్నాను. అతను విజయవాడ ఒంటరిగా పిలిస్తే నేను మరి నాకు బండి ఖర్చులు కూడా ఇవ్వ ఇస్తాడో ఇవ్వలేడో అతని సంగతి నాకు తెలిసి, అంటే అతని యొక్క పరిస్థితి నాకు తెలిసి, ఏదన్నా ఒక పని ఉన్నప్పుడు వెళ్ళి చూసేవాడిని. ఒకసారి ఒక పూట ఆలస్యం అయితే ఒక లక్ష రూపాయల తేడాతో ఒక ఇల్లు ఎవరో కొనేశారు అంటే, అలా అయితే ఇలా వదిలేనానా, ఇక్కడి నుంచి నేను నీ గురించి అయినా వచ్చేస్తాలే అన్నాను. బండి ఖర్చుల వరకు పెట్టుకున్నాడు, ఒక రెండు సార్లు అట్లా వెళ్ళాను. అట్లా అతని గురించి నాలుగేళ్ల నుంచి తిరుగుతున్నా. అలాంటిది అతనికి చక్కగా మనం చెప్పినటువంటి మాట వాళ్ళు వాళ్ళ గ్రూపుల్లో పెట్టుకుని ఆ బంధువులందరూ, అరే మనవాడు గృహప్రవేశం అవుతున్నాడు, శాస్త్రోక్తంగా పెట్టవలసిన అత్తమామలు బట్టలు పెడతారు, మనం బట్టల బదులుగా అది వంద రూపాయలైనా వెయ్యి రూపాయలైనా డబ్బులు ఇద్దాము అనుకున్నారు. నిజంగానే బట్టలు ఎంత కాస్ట్లీ పెట్టుకున్నా అవి మనకి తెలియదండి. ఇప్పుడు మొన్న ఒక ఆయన నాకు మంచి పంచి పెట్టారు. జనరల్గా ఒక వెయ్యి పదిహేను వందల రూపాయల పంచ నోటెడు, కానీ అది చాలా కాస్ట్లీ పంచ. నేను తర్వాత ఆయనకి ఫోన్ చేసి చెప్పా, సార్ మీరు అనవసరంగా అంత ఖరీదు పంచి పెట్టారు, నాకు ఆ డబ్బులే కనుక ఇచ్చుంటే నాకు చాలా ఉపయోగపడేదండి అని చెప్పా. ఆయన కాదండి గురువుగారు మీరు కట్టుకోవాలి అని అన్నారు. సరే, ఇక ఆ తర్వాత నేను మనం అంత కట్టుకునే అంత స్థాయి కాదులే అనిపించి నేను దాన్ని వేరే ఎవరో పెద్ద ఆయనకి ఇవ్వటం జరిగింది. ఇక్కడ బట్టల విలువ మనకు తెలియదు. మనం ఎంతది కట్టుకున్నా మనం రెగ్యులర్గా ఒక ఒక వ్యూలో ఉంటాం జనాలకి, ఆ వ్యూ సరిపోతుంది మనకి. ఇకపోతే ఈ ప్లాస్టిక్ వస్తువులు గట్రా అనవసరం. అసలు మనం ప్లాస్టిక్కి విరోధం కాబట్టి వాడద్దని నేను చెప్పను. ఇప్పుడు పెయింట్ బకెట్లు ఉంటే అవి మొక్కలకు పెట్టండి వాడండి అని నేనే చెబుతా. ఏది ఇంట్లో బకెట్ల కింద కొనద్దు వాటిని వాడండి అని నేనే చెబుతా. అలా కాకుండా మనం ఇంకా అంతకు మించి ఈ ప్లాస్టిక్ ఆ ప్లాస్టిక్ ఇంట్లో చేర్చుకుని కళాఖండాలు పెట్టుకునే అంత ఓపికలు, అంత స్థాయి, అంత పని మనకి ఉండదు. కళాఖండాలు మెయింటైన్ చేయటం అంటే అది మామూలు విషయం కాదు, అది చాలా పెద్ద విషయం అది. ఇక ఇక రెండోది ఏంటంటే ఈ ఇత్తడి వస్తువులు, బంగారం, వెండి అవన్నీ కొంచెం కాస్ట్లీ పీపుల్ ఇచ్చుకుంటూ ఉంటారు. కానీ మనం వాడదగింది ఒక పాల పొంగల గిన్నె మనం వాడచ్చు, తర్వాత కూడా మనం వాడచ్చు. కానీ ఇప్పుడు పూల సజ్జలు అవన్నీ పూర్వం ఉండేవి మనకి, వాటన్నిటినీ మళ్ళీ మనం వాడాలి అంటే ఈ అంత అవకాశం లేదు. ఏం చేయాలి వీటిని? ఒక ఒక అపార్ట్మెంట్ కొంటుంటే మూడు గదులు నాలుగు గదులు లిమిటెడ్ గదులు మనం కొని దానిలో వస్తువులు లిమిటెడ్ చేసుకున్న ఈ రోజుల్లో మనం మనకి ఎక్స్ట్రా వచ్చిన గిఫ్ట్లు ఎక్కడ పెట్టుకోగలం? డబ్బులు సేఫెస్ట్. అయితే నేను వంద రూపాయలు ఇచ్చేవాడు ఏమనుకుంటాడు అనుకోవద్దు. తీసుకునేవాళ్ళు ఇచ్చేవాళ్ళు ఇద్దరు పెద్ద మనస్సుతో చక్కగా అది వంద రూపాయలైనా కవర్లో పెట్టేవండి, పది మందిలో మనకి ఇబ్బంది లేకుండా. ఐదు వందలైనా వెయ్యి అయినా కవర్లో పెట్టి ఇచ్చేస్తే వాళ్ళకు ఉపయోగం. ఎందుకంటే ఇప్పుడు నాకు ఇది అనుభవంగా జరిగింది కాబట్టి నేను రాత్రే చెబుదాం అనుకున్న లేట్ అయిపోయింది. అతను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి, మరి నాలుగేళ్ల నుంచి మనం తిరిగాం చేసాం, అతను నేనేం ఆశించలేదు, మనకి వాహనం ఖర్చులు పెట్టుకుంటే చాలే అనుకున్నాను. నిన్న రాత్రి నాకు అతని స్థాయికి అతను గొప్ప అమౌంట్ నాకు అకౌంట్లో వేశాడు. ఎందుకంటే నాకు కూడా నాకున్న ఆవులకి మొక్కలకి వీటికి నాకు మనీనే కరెక్ట్. నేను మనకేది ఉపయోగం పది మందికి అదే అని చెప్పి నేను చెప్పా. అతను ఆ వాక్యం అతనికి బాగా ఉపయోగపడింది. అతనికి రెండు నెలల ఈఎంఐ డబ్బులు వచ్చేసినాయిటండి. ఫుల్ హ్యాపీ అకేషన్ చేశాడు, చక్కగా అందరికి భోజనం పెట్టాడు. మరి అట్లాగే మనం కూడా ఇక నుంచి అన్ని సందర్భాల్లో నేను చెప్పింది కుదురుతుందో కుదరదో నాకు తెలియదు, కానీ మనది ఎంత పెద్దవాళ్ళైనా ఎంత చిన్నవాళ్ళైనా మనీని కవర్లో పెట్టివ్వటమే the best అండి. ఎందుకంటే మీరు కొనుక్కెళ్ళే బట్టలు వాళ్ళకి ఇష్టమో లేదో మనకు తెలియదు, మనం ఇచ్చే వస్తువు వాళ్ళు వాడతారో లేదో మనకు తెలియదు. కొన్ని కొన్ని చోట్ల అయితే నేను మా నేనే కొంచెము ఫలానా మనకు బాగా స్నేహంగా ఉన్న వాళ్ళ ఇంట్లో ఫలానా ఐటమ్ ఉంటే బాగుంటుంది అని ఇస్తే తర్వాత కాలంలో వాటిని నేను నేను కూడా కొంచెం సరే కానీలే వాళ్ళకి అది అవసరం లేదేమోలే అనుకున్నా. అంటే బాధ బాధపడే స్టేజ్లు ఎప్పుడో పోయినాయి కానివ్వండి, అది అంత అవసరం లేదేమోలే పక్కన పెట్టేశారు అనుకున్నా. అట్లాగే ఉంటాయి, అందరికీ ఉంటాయి. ఎందుకంటే తర్వాత మనం వెళ్ళినప్పుడు అది ఏంటనేది కొన్ని మనకి అవగతం అవుతూ ఉంటాయి. అందుకని అదే డబ్బులు ఇచ్చాం, ఎంత ఉన్నవాడికైనా ఎంత లేని వాడికైనా డబ్బు డబ్బే కాబట్టి అది నాకు మేలు చేస్తుంది అనిపించిందండి. అందుకని అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే దేవుడి విగ్రహాలు, దేవుడి పటాలు కూడా ఓ తొందరపడి అందరూ అందరికీ ఇవ్వద్దండి. ఎందుకంటే వాళ్ళకేవో ఉంటాయి, మనకు బాగా సన్నిహితులు అనుకోండి, మొహమాటం లేకుండా అడిగేయండి. అయ్యా నువ్వు గృహప్రవేశం అవుతున్నావు, నీకు నేను ఏదో వినాయకుడు తెద్దాం అనుకుంటున్నాను, లేకపోతే లక్ష్మీ తెద్దాం అనుకుంటున్నాను, మీరు కూడా ఆలోచించి చెప్పండి. ఆ దేవుడు తెస్తా అన్నాడు, నేను వద్దంటున్నాను, ఎటువంటి ఫీలింగ్ వద్దండి. మీకు అది కావాల్సి వస్తేనే, ఎందుకంటే రేపటి రోజున వచ్చిన తర్వాత ఇంటికి అది వేస్ట్ చేస్తే అదో తప్పు మనకి. ఎంత తప్పు ఎందుకు, మనం పుణ్యం చేయాలి కానీ పాపం చేయకూడదు. లేని దాన్ని తీసుకొచ్చి పెట్టి దాన్ని మనం మెయింటైన్ చేయలేక తర్వాత ఏ గుళ్ళోనో ఎక్కడో అనాథగా ఆ పటాలను వదిలేయటం కంటే, ఎందుకంటే ఈ మధ్య కొన్ని సంవత్సరాలుగా కొంతమంది ఎవరో మహానుభావులు ఏం చెప్పారో తెలియదు, కొంతమంది దేవుడి పటాలు విపరీతంగా పంచిపెట్టారు. ఏంటయ్యా అంటే నేను ఇచ్చిన దేవుడి పటం అందరిలో ఉండి పూజ చేసుకుంటే నాకు పుణ్యం కదండి అంటున్నాడు ఆయన. ఏంట్రా అంటే వీడు ఎన్నో పాపాలు చేశాడు గతంలో, వందల మందిని చాలా ఇబ్బంది పెట్టినా ఏదో ఉంటాయి కొన్ని వాళ్ళకి. అందువల్ల ఏంటంటే ఎందుకు వచ్చింది కాబట్టి శుభ్రంగా దేవుడి పటం అయిన వాళ్ళం కాబట్టే కదా మనల్ని ఎవరైనా పిలుస్తారు. మీరు నా ఇంటికి వచ్చి ఒక కార్డు ఇచ్చారంటే నేను మొహమాటం లేకుండా చెబుతానండి, పెళ్ళికి నేను రాగలను రాలేనని. అలాగే మనం బాగా కావలసిన వాళ్ళమని వాళ్ళు మనకు కార్డు ఇచ్చినప్పుడు అంతే ప్రేమతో, నాన్న నీకు నేను దేవుడి పటం ఇద్దాం అనుకుంటున్నాను, వద్దనయ్య మా ఇంట్లో ఉన్నాయి చాలు, బస్ అయిపోయింది అంతే, కేసు క్లియర్. మనం నొచ్చుకోకూడదు, చాలా హ్యాపీ అమ్మయ్య మనం ఇచ్చి దాన్ని వేస్ట్ చేయకుండా చక్కగా మన వాడు ప్రేమగా అడిగాం, వాడు అంతే ప్రేమగా చెప్పాడు, అయిపోయింది కేసు క్లియర్. మీరు దేవుడి పటం ఎంతలో ఒక ఐదు వందల్లో వెయ్యో, పెద్ద పెద్ద పటాలు అయితే ఐదు వేలు ఆరు వేలు కూడా అవుతున్నాయి, రేట్లు పెరిగినాయి కదా. ఆ ఐదు వేలు కవర్లో పెట్టేయండి, మీరు రెడీ అయిపోయారు కదా ఇచ్చేయండి, హ్యాపీ. పది మంది ఇచ్చామంటే యాభై వేలు, మనోడికి ఒక నెల ఈఎంఐ వస్తుంది. లేదు ఆ అకేషన్కి జరిగిన ఖర్చు అతనికి నొప్పి కాకుండా ఇలా ఈ వాతావరణం మనం కనుక అలవాటు చేసుకోగలిగితే మనం అందరం బాగుంటామని అనిపించిందండి. నచ్చిన వాళ్ళు స్వీకరించండి, నచ్చని వాళ్ళు అయితే కనుక ఏం కామెంట్ నన్ను అయితే కామెంట్ చేయకండి.